Let's see good news updates now. Telangana ప్రభుత్వం నిర్వహిస్తోన్న ఓపెన్ ప్లాట్ల వేలానికి అనూహ్య స్పందన లభిస్తోంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని బహదూర్పల్లి ప్రాంతంలోని 68 ప్లాట్ల వేలానికి భారీ స్పందన లభించిందని రాజీవ్ స్వగృహ మేనేజింగ్ డైరెక్టర్ విపి గౌతమ్ తెలిపారు. ప్లాట్లకు సంబంధించిన బహిరంగ వేలం ప్రక్రియను నిన్న చేపట్టారు. రాత్రి 8 గంటల వరకు 50 ప్లాట్లకు సంబంధించి నిర్వహించిన వేలం పాటలో గరిష్టంగా చదరపు గజానికి 46,500 రూపాయల ధర పలికింది. వేలం నిర్వహించిన 50 ప్లాట్ల విక్రయానికి సంబంధించి సుమారు 100 కోట్ల మేర ఆదాయం వచ్చినట్లు ఎండీ తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలోని ఈ భూములను కొనుగోలు చేయడానికి సుమారు 119 మంది బిడ్డర్లు పాల్గొన్నారు. 200 నుంచి 1000 చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్న ప్లాట్లలో కార్నర్ ప్లాట్కు 30,000, ఇతర ప్లాట్లకు 27,000 ఆఫ్సెట్ ధరగా నిర్ణయించారు. ఈ ప్లాట్ల కొనుగోలు ఒక్కో ప్లాట్ కోసం దాదాపు 30 మంది వరకు పోటీ పడ్డారు. కార్నర్ ప్లాట్లకు మంచి డిమాండ్ రేటు పలికింది. రైలు ప్రయాణికులకు రైల్వే మంత్రిత్వ శాఖ శుభవార్త చెప్పింది. త్వరలో వందే భారత్ తొలి స్లీపర్ రైలు ప్రారంభమవుతుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. సెప్టెంబర్ నెలలో పట్టాలెక్కనున్న ఈ కొత్త రైలు భారత రైల్వేలో విప్లవాత్మక మార్పులను తీసుకురానుందని మంత్రి ప్రకటించారు. ముంబై అహ్మదాబాద్ మధ్య దేశంలోనే తొలి బుల్లెట్ రైలు సేవలు త్వరలో ప్రారంభమవుతాయని ఆయన తన ప్రకటనలో తెలిపారు. ఇది 508 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 2 గంటల 7 నిమిషాల్లో చేరుకుంటుందని తెలిపారు. ఇక సెప్టెంబర్లో పట్టాలెక్కబోతున్న తొలి వందే భారత్ స్లీపర్ రైలు ప్రత్యేకతల విషయానికి వస్తే అది ఒక కొత్త రకం సెమీ హైస్పీడ్ రైలు. భారత రైల్వేలో రాత్రిపూట ప్రయాణికులకు ప్రయాణాలకు సౌకర్యవంతమైన ప్రత్యామ్నాయంగా దీన్ని రూపొందించారు. ప్రస్తుతం దేశంలో 50 కంటే ఎక్కువ వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. కానీ అవి కేవలం చైర్ కార్ సౌకర్యంతో శతాబ్ది రూట్లలో నడుస్తున్నాయి. ఈ వందే భారత్ స్లీపర్ రైళ్లను రాజధాని రూట్లలో నడిచేలా రూపొందించారు. ఈ రైళ్లు గంటకు 180 కిలోమీటర్ల వేగంతో నడుస్తాయి. AC first class, AC 2 tier, AC 3 tier సహా 16 కోచ్లతో 1128 మంది ప్రయాణికుల సామర్థ్యాన్ని ఈ రైళ్లు కలిగి ఉంటాయి. ఆస్ట్రేలియా విదేశీ విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇతర దేశాల స్టూడెంట్స్ పరిమితిని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. విద్యాసంస్థల్లో 2026వ సంవత్సరంలో విదేశీ విద్యార్థుల ప్రవేశాలపై పరిమితిని ఆస్ట్రేలియా సడలించింది. 2025వ సంవత్సరంలో 2,70,000 మందికి మాత్రమే అనుమతి ఇచ్చింది. ఈ పరిమితిని సడలించి అదనంగా 9% మంది విద్యార్థులను చేర్చుకోవాలని నిర్ణయించింది. అంటే 2026లో 295,000 మంది విదేశీ విద్యార్థులకు ప్రవేశం కల్పించవచ్చు. ఆస్ట్రేలియా ప్రభుత్వం వలస విధానాన్ని సవరించేందుకు చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకుంది. విద్యాశాఖ మంత్రి జేసన్ క్లేయర్ చెప్పిన వివరాల ప్రకారం ఇళ్లు, మౌలిక సదుపాయాలపై పడుతున్న ఒత్తిడిని పరిష్కరిస్తూనే విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది.